Hello guys, welcome to S U S gaming. Guys, ఈరోజు వచ్చేసి అయితే మనం ఒక న్యూ బైక్ అయితే కొనబోతున్నాం. అది ఎక్కడో కాదు, మన ఇండియన్ బైక్ డ్రైవర్ షోరూమ్ అని అయితే మనం కొనబోతున్నాం. ఇప్పుడు మనకు వచ్చేసి అయితే కాల్ అయితే వచ్చింది. ఓకే, చూసుకుందాం మనం కాల్. ఇప్పుడు మనం షోరూమ్కి అయితే వెళ్దాం గాయస్. ఒక మంచి డ్యూక్ అయితే కొనుక్కుంటా నేను, డ్యూక్ are Yamaha. ఓ మెల్లగా రా ఫ్రాంక్లీ. గాయస్, ఇప్పుడు మనం అయితే బయలుదేరాం కారు కార్ కొనుక్కోవడానికి. ఓ ఎంత ఫాస్ట్ గాయస్ మనోడైతే కార్ కొనడంలో. మనం స్ట్రైట్ టు స్ట్రైట్ వెళ్తున్నాం. ఓకే, ఇక్కడ వచ్చేసి అయితే ఒక పెద్ద యూటర్న్ అయితే ఉంటుంది. హాఫ్ టర్న్ అయితే మనం తీసుకొని వెళ్తాం ఇప్పుడు, జస్ట్ హాఫ్ టర్న్, లేకపోతే పోలీసు వాడు మనకి ఫైన్ ఎత్తాడు గాయస్ అపోజిట్ పోతే. ఓకే, ఇటే. ఓకే, ఇదే గాయస్, మనం అయితే దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకొక వన్ కిలోమీటర్ అయితే ఉంటుంది. ఓకే, ఇదే మన ఫ్రెండ్స్ వాళ్ళ ఇల్లు గాయస్, ఇటు సైడ్కి ఉన్నది. ఓకే, ఇటు వెళ్ళి మనం కొంచెం రైట్ టర్న్ తీసుకోవాలి. వచ్చేస్తుంది డైరెక్ట్. ఓ మన కార్ డోర్స్ అయితే ఓపెన్ అవుతున్నాయి. ఓ ఓకే గాయస్, మనం వచ్చేసి అయితే వచ్చేసాం. ఓకే ఓకే గాయస్, మనం వచ్చేస్తే షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు మన కార్ షోరూమ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఓకే, మనం ఇప్పుడు కార్ అయితే మనది మధ్యలో అయిపోయింది గాయస్, అందుకనే అటు ఇటు చూస్తున్నా. ఓకే, మన ఒక టర్న్ తీసు మనం వచ్చేసి అయితే పార్కింగ్ అయితే ఇద్దాం మన కార్ని. ఓకే, పార్కింగ్ మనం ఫ్రంట్ అయితే పార్క్ చేద్దాం గాయస్. మళ్ళీ ఇదంతా తిరగా రౌండ్స్ తిరగాలి అంతా. ఓకే ఓకే గాయస్, మనం దిగేసాం. ఇప్పుడు వచ్చేసి అయితే మనం కార్ షోరూమ్కి అయితే వచ్చేసాం. వామ్మో గాయస్, కే కేటీఎం కాదు కానీ బుల్లెట్ కార్ కూడా ఉంది గాయస్ ఇలా. అంటే బైక్స్, స్కూటీస్ ఉన్నాయి గాయస్. ఏమన్నా స్కూటీస్ కావాలంటే మన షోరూంలోనే అయితే తీసుకోండి. ఓకే మనం వచ్చేసి ఒకసారి సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్దాం గాయస్. అక్కడ ఏమన్నా కార్స్ ఉన్నాయో. ఓకే, ఇక్కడ ఏం లేవు గాయస్. టోటల్ అయితే ప్యాకప్ అయిపోయాయి కార్స్ అన్ని. ఓకే, మనం డౌన్ అయితే వెళ్దాం. ఓకే, మనం వచ్చేసి అయితే ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఓకే, ఫస్ట్ అయితే మనం ఒక బైక్ని అయితే చూద్దాం. గాయస్, నాకు వచ్చేసి అయితే ఈ ఆరెంజ్ కలర్ డ్యూక్ అయితే చాలా బాగా నచ్చింది. దీని కలర్ మొత్తం చూస్తే నాకు కొంచెం పిచ్చి ఎక్కువ ఉంటుంది. ఓకే, మనం ఈ బైక్ అయితే తీసుకుందాం. ఈ బైక్ ఇక మనదే, తీసుకుందాం. నేనైతే మాట్లాడాను గాయస్ ఓనర్తో, మన పేమెంట్ కూడా అయిపోయింది. ఓకే ఓకే మన కార్ని అయితే తీసుకుందాం. గాయస్, ఈరోజు వచ్చేసి అయితే ఇవాల్టి వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే చేయండి ప్లీజ్. కనీసం ఒక ఫైవ్ సబ్స్క్రైబర్స్ అన్న కాండి ఫ్రెండ్స్, ప్లీజ్.